హాయ్ అండి, నేను మీ Purnima Venkat.
ॐ శాంతి శాంతి శాంతి.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ ఈవెంటు శ్రీ శ్రీనివాస సంకీర్తనల కోలాటం మండలి నుంచి ఆధ్వర్యంలో చల్లా మంజులు గారి చేతుల మీద జరిగిందండి. చాలా బాగా జరిగింది. మా మేడము మా గ్రూపులో అమ్మమ్మలకి నానమ్మలకి మంజులు గారు చేత సన్మానం చేయటం జరిగిందండి. తర్వాత ఒక స్కిట్ చేశాము.
అమ్మమ్మల్ని నాయనమ్మల్ని ఎవరు?
మెహందీ కూడా పెట్టించారండి. ఫుడ్ చాలా బాగుంది. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఫుల్ ఎంజాయ్ చేశామండి. Welcome drink కూడా ఇచ్చారండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఒక లైక్ కూడా చేయండి. లక్కీ డీప్లో విన్ అయిన వారికి గిఫ్ట్లు ఇచ్చారు. తర్వాత ఈవెంట్కి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి రిటర్న్ గిఫ్ట్ల కింద వెంకటేశ్వర స్వామి పాదాలు ఇచ్చారండి. చాలా బాగా జరిగింది. సిఎంఆర్ వైశ్యరాజు పిఎంజే జ్యువెలరీ వాళ్ళు ఈవెంట్కి వచ్చారండి. పాటలతో బాగా ఎంజాయ్ చేశామండి. మాయా భారతం స్కిట్ వేశారండి. చాలా ఫన్నీగా ఉంది. ఇంకా మనకి హౌసీ అంటే ఇంక ఇంతే సంగతులు. ఫుల్గా ఆడేస్తాము, ఫుల్ ఎంజాయ్ చేసేస్తాము, ఉత్సాహంతో పరిగెడుతూ ఉంటాము హౌసీ అనగానే.
గుర్రాలు పెంచుకున్నాం కానీ మెగాస్టార్ జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరికీ కాదమ్మా మేము గుర్రాలు. అవి షాప్లో దొరుకుతాయి, ఇవి కాదు. ఈ గుర్రాలు కాదు.
స్కిట్ అండి,
ఇలా డబ్బులుంటే ఉండొచ్చు, కానీ ఆ గుర్రాలు మాత్రం మీరు ఆడుకోవడానికి ఇవ్వరు.
చాలా ఫన్గా ఉందండి. చాలా బాగా ఎంటర్టైన్ చేశాము.
నువ్వు ఉండవమ్మా ద్రౌపది, ఏంటి అలాగా కష్టపడతా?
మానవ జాతి మనుగడకి ప్రాణం పోసింది మగువా సాంగ్కి డ్యాన్స్ వేస్తున్నారండి గ్రూప్ వాళ్ళు.
చల్లా మంజుల గారు మనలో ఉన్న సభ్యులని అంటే అమ్మమ్మలు నానమ్మలు అయిపోయారు. వాళ్ళు పరిపూర్ణ మహిళలుగా ఉన్నారు. అన్ని బాధ్యతల మధ్యలో మన దగ్గరకు వచ్చి సంకీర్తనలు నేర్చుకొని కోలాటం చేసి మనం మనందరినీ అలరింపజేస్తున్నందు సందర్భంగా చల్లా మంజుల గారు వీళ్ళందరికీ గౌరవంగా సత్కరించుకున్నారు.
ఉదయం తొమ్మిదింటికి స్టార్ట్ అయిందండి ఫంక్షను. ఈవినింగ్ ఫైవ్ వరకు జరిగిందండి.
Happy women's day.
అసలు ఆట పాటలతో ఆ చిన్న పెద్ద అని తేడా లేకుండా ఎంత బాగా ఎంజాయ్ చేశామోనండి. సరదా అంటే ఇలా ఇదే కదా అన్నట్టు అనిపించిందండి.
Hello, మన మన అందరి తరపున చిన్న చిన్న సత్కారం. తను చేసిన దానికి మనం చేసిన చాలా తను అసలు ఇరవై నాలుగు గంటలు అలా ఆలోచిస్తూనే ఉంటారు. మన సంస్థలో ఉన్న ప్రాబ్లం మన మైక్ అప్పుడప్పుడు అలా సఫర్ చేస్తున్నారు. ఇలాంటి ఇన్ని సఫర్లని, ఇన్ని కష్టాలని అలా ఓర్చుకొని అలా తట్టుకొని మన సంస్థను అలా నిలబెట్టే ఘనత ఓన్లీ మన ప్రెసిడెంట్ చల్లా మంజుల గారికి చెప్పండి. అందరూ మన తన
ఓల్డ్ సాంగ్కి డ్యాన్స్ వేశారండి. ఏఎన్ఆర్, ఎన్టీఆర్, కృష్ణ, శోభన్ బాబు సాంగ్స్కి చాలా ఫన్గా బాగుందండి సాంగ్స్. అసలు చాలా ఎంజాయ్ చేశామండి. అసలుకి అప్పటి పాటలంటే వేరే లెవెల్ అండి. మనం ఏదో అనుకుంటున్నాం కానీ అప్పుడు పాటలంటే అర్థం ఉంటుంది. ఏదన్నా స్టెప్ వేసినా కూడా మనకి అర్థమైపోతుంది. ఇక్కడ సంక్రాంతికి వస్తున్నాము సినిమాలో పాటలు, రజనీకాంత్ గారి సాంగ్కి పాటలు, అన్ని రకాల పాటలకి స్టెప్స్ వేసుకుంటే సరదాగా గడిపామండి. అందరూ కూలింగ్ స్పేసెస్ పెట్టుకొని సూపర్గా స్టెప్పులు వేసారండి ఒక్కొక్కళ్ళు. సూపర్ అద్దిరిపోయింది చూడండి. ఇంత మంచి ప్రోగ్రామ్ని కండక్ట్ చేయబడడం వల్ల మహిళలకు ఇంట్లో కానీ బయట కానీ పనుల వల్ల అలసిపోయిన ఈ స్నేహితులు అందరినీ కలవబట్టి వాళ్ళు చాలా రిలాక్స్ అవుతారండి. ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించిన చల్లా మంజులు గారికి ధన్యవాదములు.